ఫ్రెండ్స్, రీసెంట్గా నూట డెబ్బై ఏడు గజాల్లో సుమారుగా పదిహేడు వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి ఫార్టీ ఎంఎం గ్రావెల్ వేసి ఫిల్ చేయడమే జరిగింది. టోటల్గా ఈ వర్క్ చేయడానికి ఏ ఏ మెటీరియల్ పట్టాయి, ఎంత ఖర్చు అవుతుంది, ఈ వీడియోలో క్లియర్గా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ స్లాబ్ ఏరియా వచ్చేసి పదిహేడు వందల ఎస్ఎఫ్టీ అయితే వస్తుంది. చుట్టూ సెట్ బ్యాక్స్తో కలిపి ఒక ఐదు యూనిట్ల వరకు ఫార్టీ ఎంఎం గ్రావెల్ పడటం జరిగింది. ఈ ఫార్టీ ఎంఎం గ్రావెల్ కాస్ట్ వచ్చేసి ఇరవై ఐదు వేల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఏరియాని బట్టి వీటి కాస్ట్ కొంచెం డిఫరెన్స్ ఉంటాయి. అమలాపురం ఏరియాలో ఈ వర్క్ చేయటమే జరుగుతుంది. ఫార్టీ ఎంఎం గ్రావెల్ వచ్చేసి ఇరవై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అయింది. శాండ్ వచ్చేసి ఐదు యూనిట్ల వరకు పడుతుంది. ఐదు యూనిట్ల శాండ్ పదిహేడు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది ఆరు యూనిట్లు వచ్చేసి. నెక్స్ట్ వర్కర్స్ కాస్ట్ వచ్చేసి ఇవి ఫిల్ చేయడానికి పదిహేడు వేల రూపాయల నుంచి ఇరవై వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మేస్త్రులతో కలుపుకొని కాస్ట్ అయితే చెప్పడం అయితే జరుగుతుంది. తర్వాత సిమెంట్ వచ్చేసి యాభై సిమెంట్ బస్తాలు పడుతున్నాయి ఐదు యూనిట్లు ఫార్టీ ఎంఎం గ్రావెల్కి వచ్చేసి. యూనిట్కి వచ్చేసి పది బస్తాల లెక్క మనకి పడటం అయితే జరుగుతుంది. సిమెంట్ కాస్ట్ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రాగా మూడు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. టోటల్గా నూట డెబ్బై ఏడు గజాల్లో పదిహేడు వందల ఎస్ఎఫ్టీ కలిగిన ఒక హౌస్కి ఈ విధంగా ఫిల్ చేయడానికి చుట్టూ సెట్ బ్యాక్స్తో కలుపుకొని ఎనభై ఐదు వేల రూపాయల వరకు ఖర్చు అయితే అవుతుంది. ఈ గ్రావెల్ మందం వచ్చేసి చుట్టూ సెట్ బ్యాక్స్తో కలుపుకొని రూమ్స్ అన్నీ కూడా ఫోర్ ఇంచెస్ మందంలో ఈ ఫార్టీ ఎంఎం గ్రావెల్ వేయటం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇది వీడియో. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.